Hi friends, PS Collections and Vlogs. Fancy collection చూద్దాం మనం. చాలా బాగున్నాయి. ఈ మోడల్ త్రీ కలర్స్ ఉన్నాయి. త్రీ కలర్స్లో ఒకటి లైట్ క్రీమ్ కలర్. క్రీమ్ కలర్కి ఇలా బార్డర్ వస్తుంది చూడండి. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇలా అక్కడక్కడ మనకు ప్రింట్ వస్తుంది. బార్డర్ అనేది ఈ విధంగా ఉంటుంది. మనకు బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది. Maroon colour blouse, cream colour శారీకి మెరూన్ కలర్ బ్లౌజ్. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ మాత్రం. చూడండి, శారీ ఈ విధంగా ఉంటుంది. మనం శారీని పేరప్ చేస్తే చూడండి, ఈ విధంగా ఉంటుంది మోడల్. ఇందులో త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకో కలర్ వచ్చేసి పిస్తా కలర్. బాగుంది కలర్ కాంబినేషన్. పిస్తా కలర్కి wine colour blouse, colour combination చాలా బాగుంది చూడండి. ఇంకో కలర్ వచ్చేసి pink colour, light pink colour. Light ఈ బేబీ పింక్ కలర్కి డార్క్ పింక్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ. త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి చూడండి. ఈ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 906355122727కి వాట్సాప్ చేయండి. 550 free shipping, all over India ఎక్కడైనా ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ త్రీ కలర్సే ఉన్నాయి. చూసి కలెక్షన్ మాత్రం ఈ విధంగా ఉంది. ఈ విధంగా ఉంటుంది శారీ. మనకి ఇలా జెరీ లైన్స్ వచ్చింది, చెక్స్ లాగా వచ్చింది డిజైను. రామా గ్రీన్కు పింక్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ బార్డర్ చూడండి, జరీ బార్డర్ వచ్చింది. దీని బార్డర్ పైన మనకు ఇలా చిన్న డిజైన్ కూడా వచ్చింది. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. ఇలా మనకు జరీ లైన్స్ వచ్చింది, అక్కడక్కడ బాందిని డిజైన్ కూడా వచ్చాయి చూడండి. ఈ విధంగా ఉంటుంది శారీ ఓవరాల్గా. మనకు బ్లౌజ్ రన్నింగ్గా వస్తుంది చూడండి. శారీ అనేది ఈ విధంగా ఉంటుంది. రామ ఇందులో కలర్స్ ఇంకా చూద్దాం. రెడ్ కలర్ చూడండి, రెడ్ కలర్కి గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇంకో కలర్ వచ్చేసి ఎల్లో కలర్. ఎల్లో కలర్కి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది చూడండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఇంకో కలర్ వచ్చేసి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్కి రెడ్ బార్డర్. ఇంకో కలర్ వచ్చేసి బ్లూ కలర్కి రెడ్ బార్డరు. ఇంకోటి పింక్ కలర్. పింక్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది చూడండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగున్నాయి. మన బ్లౌజ్ మాత్రం రన్నింగ్గా వస్తుంది. 550 free shipping. WhatsApp number వచ్చేసి 9063512727కి వాట్సాప్ చేయండి. 550 free shipping.